ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువు గారికి పాదాభివందనాలు. శ్రీ మాత్రే నమః. నా పేరు శ్వేత, మాది ఇక్కడ కోరుట్ల. నేను చదువుకుంటున్నాను. నేను దుర్గా నవరాత్రులు గురువు గారు దగ్గర మంత్రోపదేశం తీసుకొని తర్వాత నవరాత్రులు స్టార్ట్ చేశాను. ఈ 9 రోజులైతే నాకు ముందు హెల్త్ బాగాలేకుండే, తర్వాత చేసుకున్న తర్వాత కొంచెం పాజిటివ్స్ అనేది మంచిగా అనిపించింది నాకు. నాకు హెల్త్ పరంగా అప్పుడు బాగాలేకుండే, సరిగ్గా నిద్ర పట్టేది కాదు, ఆ చేతులు కాళ్ళు తిమ్మిర్లు వచ్చేవి. అమ్మ దగ్గర చేసుకుంటూ చేసుకుంటూ ఉంటున్న తర్వాత కొంచెం కొంచెం నాకు తగ్గిపోయింది. నిద్ర పట్టడం మంచిగా నిద్ర పడుతుంది. అప్పటికి ఇప్పటికీ కొంచెం ఒక మనశ్శాంతి అనేది అయితే ఉంది. అప్పుడు అసలు ఏంటి నా వల్ల అవుతుందా అని నేను అనుకున్నా గురువుగారి దగ్గర మంత్రోపదేశం తీసుకోకముందు. మేము అమ్మవారికి 9 రోజులు అమ్మవారికి ఏం నైవేద్యాలు ఉంటాయి ఏంటి అని చూసుకుంటూ నైవేద్యాలు చేసేవాళ్ళం. అయితే నాకు అమ్మవారు తీసుకుందా లేదా అని నాకు సరిగ్గా అర్థం కాలేదు. కాకపోతే అమ్మవారికి పెట్టిన నైవేద్యం ఒక 30 మినిట్స్ తర్వాత అలా మేము తీసుకుంటే అమ్మవారికి పెట్టింది మంచిగా స్వీట్ వచ్చేది. మేము చేసుకున్న తర్వాత తింటే అది కొంచెం చప్ప చప్పగా ఉండేది. ఈ వాటర్ అనేసరికి వాటర్ నాకు అది అర్థం కాలేదు. వాటర్ మరి అమ్మవారు తాగింది నాకు అది ఎట్లా అన్నది అర్థం కాలేదు. కానీ ఈ నైవేద్యం అయితే అమ్మవారు తీసుకున్న తర్వాత, అమ్మవారికి పెట్టిన తర్వాత మళ్ళీ మేము దాన్ని స్వీకరిస్తే అది తీయగా ఉంటుండే. మేము చేసుకుందాము చప్ప చప్పగా ఉండేది. అప్పుడప్పుడు కొన్నిసార్లు కలలో అమ్మవారు వచ్చినట్టు అలా కొన్ని కొన్నిసార్లు అనిపించింది. మళ్ళీ నాకు నా దగ్గర మా అమ్మ వాళ్ళకి కానీ ఎవరికైనా ఏదన్నా అవుతుందేమో అంటే కొంచెం ఏదన్నా ఇబ్బంది అయ్యేలా ఉంటే ఏదో ఒక రూపంలో అమ్మవారు నాకు చెప్పేవాళ్ళు. అంటే ముందు నాకే ఏదన్నా ఒకటి ఇట్లా చూపిస్తుంటే, అరే నాకు ఇట్లా అయింది ఏంది, ఎవరికి ఏమవుతుంది ఎవరికి ఏమవుతుంది అనుకుంటే తర్వాత నేను ఇంకొకళ్ళు వచ్చి నాకు చెప్పగానే అది నాకు తగ్గిపోయేది.
అంతేనమ్మా?
గురువు గారి ఆదేశాల మేరకు ఆయన చెప్పింది నేను చెప్పినట్టు ఖచ్చితంగా 100% అట్లనే చేశానో లేదో నాకు తెలీదు. కానీ నా వంతు వరకు అయితే నేను చేశాను. అమ్మవారు మాత్రం మంచిగా నాకు అంతా మంచిగా చేసింది. గురువు గారు అంటే ఆయన నాకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినట్టు, అమ్మవారికి మంచిగా దగ్గర చేశాను నేను.
మేము వాయినాలు ఇచ్చినప్పుడు ఒక్కొక్కరికి ఇస్తుంటే అమ్మవారు వస్తున్నట్టు గజ్జల సవ్వడి అవన్నీ మాకు కొన్ని కొన్ని సార్లు వినిపించాయి. ఇక లాస్ట్ డే అంటే అమ్మవారిని సాగనంపిన తర్వాత మేము అక్కడనే బయట దాకా గడప దాకా వెళ్ళి అక్కడ కాసేపు కూర్చున్నాము. కూర్చుంటే ఒక 5 మినిట్స్ మా గజ్జల సవ్వడి అలాగే వినిపించింది, అమ్మవారు వెళ్తున్నట్టు స్లోగా ఆ సవ్వడి ఒక 5 మినిట్స్ వినిపించింది. చాలా అంటే అసలు చాలా అనుభూతి అది.
మీకు peetham గురించి ఎలా తెలుసమ్మా?
peetham గురించి అంటే నేను సోషల్ మీడియాలోనే చూసాను. సోషల్ మీడియాలో చూసి పీఠంకి కాల్ చేస్తే గురుగారి అవకాశాన్ని ఇచ్చారు. మళ్ళీ మీరు కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. ఓపికతోని నేను మళ్ళీ మళ్ళీ అడిగినా, మళ్ళీ మళ్ళీ అడిగినా, ఇంత అడిగినా కూడా మళ్ళీ ఓపికతోటి మీరు చెప్పారు నాకు.
గతంలో నవరాత్రులు చేసి ఉంటే అప్పటి నవరాత్రులకి ఇప్పుడు నవరాత్రులకి తేడా ఏమైనా గమనించారా మీరు?
లేదమ్మా, గతంలో అంటే మేము ఓన్లీ దసరా రోజు ఒక్కరోజే చేసుకునే వాళ్ళం. నవరాత్రులు ఏం చేయలేదు. ఇదే ఫస్ట్ టైం. అప్పుడు నేను varahi తీసుకుంటా అనుకున్నా. varahi అప్పుడే మంత్రోపదేశం తీసుకుంటా అనుకున్నా, కానీ నాకు అప్పుడు హెల్త్ ఇంకా అప్పుడు ఇంకా కష్టంగా ఉండేది. ఇప్పుడు కూడా నా వల్ల అవుతుందా, నేను చేస్తాను అనుకున్నా. ఏదైతే అది ఉంది అమ్మ మీద భారం వేసేద్దాం, చేసుకుందాం అనుకున్నా. గురువు గారి ద్వారా అవకాశం వచ్చింది, చేసుకున్నాను. అప్పటికి ఇప్పటికీ నాకు ఒక నేను అంతకుముందు జాబ్కి ట్రై చేశాను. నేను నవరాత్రుల ముందు వెళ్ళినా. నేను వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు మాకు అవసరం లేదమ్మా, అవసరం ఉంటే మేము కాల్ చేస్తాం అని అన్నారు. మళ్ళీ దసరా నెక్స్ట్ డేనే వాళ్ళే కాల్ చేశారు. కాల్ చేసి ఒకసారి వస్తావా అన్నారు. వెళ్ళినాక నువ్వు మండే నుండి రా అని అన్నారు. మళ్ళీ అది కాకుండా ఇప్పటికి మూడు వచ్చినాయి. మూడు వచ్చినాయి కానీ అందులో బెస్ట్ ఏదని చూసుకొని నేను మళ్ళీ రేపటి నుండి వెళ్దాం అనుకుంటున్నా, మండే నుండి.
peetham మీద కానీ guruvu మీద కానీ నమ్మకం ఎలా వచ్చింది? ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా మీకు?
నమ్మకం అంటే జరుగుతున్న దాన్ని బట్టి చూస్తే మంచిగా ఉంది. అంటే ఏదైనా కానీ ఆయనే ఇప్పుడు guruvu గారికి ఏంటంటే ఆయనకి ఏ స్వార్థం కూడా లేదు. ఆయన ఏ రూపాయి కూడా తీసుకోరు. ఆయనకి ఏంటి అంటే అమ్మవారిని వీళ్ళందరి దగ్గర దాకా నేను తీసుకెళ్ళాలి, అందరూ బాగుండాలి అని ఆయన కోరుకుంటారు peetham నుండి guruvu గారు అయితే. ఆయన ద్వారా ఈ అవకాశం రావడం అనేది గొప్ప. ఆయన ఎవరికైనా కానీ నాకు నా స్వార్థంగా నేను ఏం ఆలోచించా, అందరు బాగుంటే చాలు అనుకుంటారు. ఆయన మాటల్ని బట్టి మళ్ళీ అమ్మవారితోని ఇవన్నీ జరిగేసరికి ఇంతైనాక చాలా అంటే చాలా నమ్మకంగా అనిపించింది. అమ్మవారి గజ్జల సవ్వడి ఇంకా అదైతే చెవులారా విన్నాం కదా.
దుర్గా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏంటవి?
లాస్ట్ రోజు మేము అక్కడ అమ్మవారిని సాగనంపిన తర్వాత మాకు 5 మినిట్స్ ఆ గజ్జల సవ్వడి, అది మర్చిపోలేని సంఘటన. ఆమె ఎలా వెళ్తుందో అలా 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 అది వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఒక్క 5 మినిట్స్ అట్లా నడిచిన తర్వాత అప్పుడు కొంచెం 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 తగ్గుతూ తగ్గుతూ ఉంది.
వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది జరిగిందా? దానిని ఎలా అధిగమించారు? అంటే గతంలో సాధన చేసిన వారి varahi అనుభవాలు కానీ, మిగతా వీడియోస్ కానీ ఏమైనా విన్నారా?
విన్నామండి. అవి విన్న తర్వాతనే ఇందులోకి వచ్చాం కదా.
మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంతైంది? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం కానీ ఇతర ఖర్చులకి ఇవ్వమని కానీ అడిగారా ఎవరైనా?
లేదు, గురువుగారు అసలు గురువు గారు కానీ సాధకులు కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి కూడా అడగలేదు. మళ్ళీ మేము ఎన్నిసార్లు అడిగినా కూడా మళ్ళీ వాళ్ళే చెప్పారు. ఏ సందేహాలు ఉన్నా కూడా వాళ్ళే చెప్పారు, రూపాయి కూడా అడగలేరు. ఖర్చు ఏమన్నా అయిందా అంటే అది ఓన్లీ మా పూజ సామానికే అయిపోయింది, అంతే. ఇంకా ఇంకా ఖర్చులు అంటే ఏం కాలేదు. నైవేద్యాలు కూడా ఇది చేయండి మీరు అది చేయండి అని మాకు అసలు ఏం చెప్పలే. మీకు ఎంత ఉందో అంతలో మీరు ఏదైనా సరే పెట్టుకొని అమ్మ నాతో ఇదే అయింది, నేను ఇదే చేస్తున్నా అని చెప్పుకోండి అమ్మవారికి అని చెప్పారు, అంతే.
సాధకులకు లీడర్స్ని పెట్టడం మంచిదేనా? పీఠం సాధకులు ఎలా సహాయపడ్డారు మీకు?
పీఠం సాధకులు పాపం ఏ టైంకి అడిగినా ఎప్పుడు అడిగినా ఏం అడిగినా కూడా మంచిగానే సపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ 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 అడిగినా కూడా ఇదమ్మా నువ్వు ఇలా చేయమ్మా అని పాపం వాళ్ళు కూడా మంచిగా హెల్ప్ చేశారు. వాళ్ళకి అసలు కోపం అనేది ఎప్పుడు కూడా రాలేదు. ఎన్నిసార్లు అడిగినా నిదానంగా అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు.
గురువుగారు మీకు విధి విధానాలు ఇవ్వటం ఎలా ఉంది? మీకు చెప్పిన విధానం అర్థమైందా?
అర్థమైంది. ఏదైనా కానీ ఆయన క్లుప్తంగా వివరించారు. ఇలా చేయండి అంటే మనకు ఏ డౌట్స్ వస్తాయని ముందు గురువు గారే వాళ్ళకి ఇలా డౌట్స్ వస్తాయేమో అని గురువుగారే ముందు ముందు ఆయననే చెప్పేవారు. అంటే మనం అడిగేదాకా అవకాశం ఇవ్వకుండా మనకు వచ్చే డౌట్స్ కూడా ముందుగానే ఆయన చెప్పేవాళ్ళు. ఇలా చేయండి అమ్మా, ఇలా చేయండి, మీరు ఇలా అనుకుంటారేమో, ఇలా చేయండి మీరు అని ఆయననే ముందుకు ముందు అనుకొని మంచిగా వివరించి చెప్పేవారు. మనకు అసలు డౌట్లే రాకుండా ప్రతి ఒక్కటి ఆ వీడియోలో చెప్పేవారు.
ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పండి. అంటే మీకు ఆన్లైన్లోనే కదా mantram ఇచ్చారు, ఆ శక్తి మీరు అనుభవించారా లేదా?
ఆన్లైన్లో ఇచ్చినా ఆఫ్లైన్లో ఇచ్చినా అది మనం తీసుకునే గురువు గారి దగ్గర, అంటే ఆయన ఎంత గురువు గారి దగ్గర అమ్మవారి శక్తి ఎంత ఉంటే మనకు అది ఆన్లైన్లో ఇచ్చినప్పటికీ ఆఫ్లైన్లో ఇచ్చినా ఆన్లైన్లో ఇచ్చినా మనకు అమ్మ ఉంటుంది అంతే. దానికి శక్తి అనేది ఉంటుంది. అది ఆన్లైన్లో ఆఫ్లైన్ అన్నది ఏం కూడా ఉండదు. ఇప్పుడు మాకు ఇచ్చింది కూడా ఆన్లైన్లోనే మేము చేసుకున్నాం, మంచిగా నవరాత్రులు చేసుకున్నాం, మంచిగా ఇప్పుడు ఆనందంగా ఉన్నాం. మాకు అన్ని విధాలుగా మంచి అనుకూలంగా ఉన్నది. అమ్మవారు అనేది మనకు ఎంత దగ్గర ఉన్నది అన్నది అప్పుడు చూసాం మేము. ఆన్లైన్లో ఇచ్చినా కానీ శక్తి అయితే అలాగే ఉంటుంది కదా.
తలంటు స్నానం చెప్పిన విధంగా చేశారా? చేస్తే ఎలా ఉంది?
తలంటు స్నానం కుంకుడుకాయలు అవన్నిటితో చెప్పారు. దాని ద్వారా హెయిర్ అనేది ఏంటిదంటే ఇట్లా మంచిగా మంచిగా ఉంది తలంటు స్నానం చేయడం వల్ల. హెయిర్ అయినా కానీ అంటే తలనొప్పులు ఇబ్బందులు అనేవి కూడా ఏం లేవు. ఇప్పుడు అన్ని రోజులు అంటే చేయమని ఏం చెప్పలేదు, మీరు ఖచ్చితంగా తలస్నానం చేయాలని ఏం చెప్పలేదు. కాకపోతే నవరాత్రులు ఉన్నప్పుడు చేయాలి అని మేము అనుకున్నాం కాబట్టి గురువుగారు చెప్పిన విధంగా చేస్తే మాకు అసలు ఏం తలనొప్పి అనేది కానీ ఏం కానీ లేదు, అంత మంచిగా ఉంది.
అమ్మవారికి పంచామృత అభిషేకం చేయటం ఎలా అనిపించింది?
అమ్మవారికి పంచామృతమైన అభిషేకాలైన అన్నీ చాలా బాగా అనిపించింది ఆమెకు. అంటే మేము అసలు ఎప్పుడు కూడా చేయలేదు. ఈ గురువు గారి ద్వారా అమ్మవారికి ఇవన్నీ చేసుకునే అవకాశం అనేది వచ్చింది. చాలా బాగా అనిపించింది అమ్మవారికి అభిషేకం చేయడం కానీ ఏదైనా.
మీకు మంత్రదీక్షకి ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా? అంటే నవరాత్రులు చేయటం కోసం పరిస్థితులు అనుకూలత లేకపోవడం అలాంటివి.
నాకు పరిస్థితులు అంటే ఇంట్లో దేనికైనా కానీ మా అమ్మ సపోర్ట్ చేసేది. నేను ఏదన్నా అంటే నాతో పాటు తను కూడా కొంచెం హెల్ప్ చేసేది. ఆమె ఒక మంత్రోపదేశం ఒకటే జపం ఒకటే చేయలేదు కానీ మిగతా ఏదైనా కానీ నాకు సపోర్ట్ ఇచ్చేది. నాకు పరీక్షలు అంటూ ఏం కూడా రాలేదు నాకు. అమ్మవారు నాకు కూడా మంచిగా అనుకూలంగా చేసింది. అసలు ఇబ్బందులు అనేది నాకు ఏం కూడా రాలేదు. అంతా మంచిగా చేసుకున్నా నేను. అంటే దీపం కానీ ఏదైనా కానీ నాకు అసలు ఏది కూడా అమ్మ ఇది ఎలా అనేది ఏం కూడా మాకు కాలేదు. అంతా మంచి జరిగింది మాకు. ఒక జప సాధనలో మాత్రమే అప్పుడు కొంచెం స్టార్టింగ్లో తలనొప్పి ఉండేది. అదొకటే నాకు అసలు జపం చేసుకోగా ఏంది ఇంత కష్టంగా ఉంది, తలనొప్పి ఏంది, నాకు అసలు చేసుకుని ఇవ్వడం లేదు అని అదొకటే అనిపించింది. అంతకుమించి నాకు అసలు ఏం కూడా రాలేదు నాకు ఇబ్బంది అనేది.
జప సాధన మొత్తం మీద ఎంతసేపు జపం చేశారు మీరు?
జప సాధన ఒక గంట అంతకుమించి నేను చేయలేకపోయినా. నాకు స్టార్టింగ్ నుండి నేను ఒక స్టార్ట్ చేయడంతోటే తలనొప్పి, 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 మొత్తం బాడీలో ఉన్న హీట్ అంతా తలలో ఉన్నట్టు తల బరువుగా ఉండేది నాకు. జప సాధన ఒక 1 అవర్కి ఎక్కువ నేను చేయలేకపోయినా ఇన్ని రోజులల్లా. మళ్ళీ నాకు ఈ నడుము నొప్పి కూడా ఉంది. నడుము నొప్పి వల్ల నేను ఎక్కువసేపు కూర్చుండలేకపోయినా నేను.
జపం చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? అంటే అనిపిస్తుండేది కొందరికి జపం మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు, ఆరోగ్యం బాగోలేకపోవటం కానీ అలాంటివి వచ్చి ఉంటే ఆ సమయంలో మీ ఉద్దేశం ఏంటి?
నాకు స్టార్టింగ్లో జపం చేస్తున్నప్పుడు ఎక్కువ తలనొప్పి వచ్చేది. తలనొప్పి తప్ప ఏం లేదు. కాకపోతే ఎన్నున్నా కూడా మనం చేయాలనుకున్న దానికైతే ముందుకు వెళ్ళిపోవాలి. నాకు ఇలా ఉంది అని ఆగిపోతే అక్కడితోనే ఆగిపోతుంది ఏదైనా కానీ. మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మనం ముందుకెళ్తేనే అమ్మవారు కూడా మనకు దేనైనా పరిష్కారం అనేది చూపిస్తారు. లేదమ్మా నా వల్ల కాలేదమ్మా, నేను చేయలేదమ్మా అంటే అంతే, అమ్మవారు కూడా ఇక నీతోని కాదు అనుకుంటది.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
లోటు అని ఏం లేదమ్మా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా నేనైతే. ఇంత గొప్ప అవకాశం అనేది నాకు రావడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా వస్తే చెప్పండి.
పీఠంకి రాకముందు నాకు ఎక్కువ ఆరోగ్య సమస్యలు ఉండేవి. అసలు నైట్ టైంలో నాకు నిద్ర పట్టేది కాదు, దడదడగా ఉండేది. అమ్మవారిని నమ్ముకున్నా, పీఠాన్ని నమ్ముకున్నా. తర్వాత తర్వాత చేస్తూ చేస్తూ నాకు ఇప్పుడు నిద్ర సరిగ్గా మంచిగా పడుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోయాయి. ఇంకొంచెం అనేది ఉంది అంతే. కొంచెం కొంచెంలో కొంచెం ఉన్నాయి అంతే, అన్నీ తగ్గిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇబ్బంది అంటూ ఏం లేదు నాకు.
అఖండ దీపం ఇంతకుముందు పెట్టారా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమన్నా వేసిందా? మీరు భయపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా? లేదా బాగా ఆనందపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉంటే చెప్పండి.
అఖండ దీపం అంటే అఖండ దీపాన్ని చూస్తూ కొన్నిసార్లు మేము అడిగేవాళ్ళం అన్నట్టు, అమ్మా ఉన్నావా, అమ్మా ఏం చేస్తున్నావు అని అడుగుతుంటే ఆ దీపం అనేది ఒక్కోసారి మేము అడిగినప్పుడు అయితే పైకి వెలగడం కానీ లేకపోతే ఊగడం కానీ ఏదో ఒకటి జరిగేది. ఫస్ట్ స్టార్టింగ్లో భయం వేసింది, అమ్మో 9 రోజులంటే ఆ దీపాన్ని అంత అసలు ఉంటుందా 9 రోజులు, ఎంత నూనె పోసినా కూడా కష్టమేమో అనిపించింది. కానీ అలవాటు అయిపోయింది. నూనె పోస్తూ నూనె పోస్తున్న కొద్దీ మంచిగానే వెలుగుతూ ఉన్నది. అదొకటే ఎక్కడ కొండెక్కిపోతుందని భయం అయితే ఒకటి ఉండేది మాకు. కానీ మంచినే మాకు ఇప్పటికీ కూడా దీపం ఇంకా ఇంట్లోనే అలానే ఉన్నది. దీపం మాత్రం అడిగిన క్వశ్చన్ ఏమన్నా ప్రశ్నలు అడిగినప్పుడు ఊగేది, లేకపోతే పైనికి ఇలా అయ్యేది. మంచిగా అనిపించింది.
వీడియో చూసి పూజ చేయటం ఏంటి అనుకున్నారా?
గురువు గారు కనిపించరు, ఓన్లీ ఆడియో ఒకటే ఉంటది. ఎలా చేయడం ఏంటి అనుకున్నాను. కానీ ప్రతి ఒక్కటి గురువుగారు వివరించి చెప్పారు మంచిగా. ఇలా చేయండి, దీని తర్వాత ఇది, ఇవి ఇలా వాడండి, ప్రతి ఒక్కటి ఆయనే మంచిగా వివరించి చెప్పారు. మంచిగా అర్థమైంది.
మీరు సొంతంగా ఈ విధంగా నవరాత్రులు చేసి ఉంటే ఇబ్బంది లేకుండా పూర్తి చేసేవారా?
లేదు, అసలు మేము మా సొంతంగా చేస్తుంటే అయ్యేది కాదేమో. అఖండ దీపం అంటే అది మామూలు మాట కాదు కదా. అఖండ దీపం అన్ని రోజులు ఉండాలంటే ఎవరికైనా కష్టమే. మా సొంతంగా మేము చేస్తుంటే ఏదో ఒక ఇబ్బంది అయితే ఖచ్చితంగా మేము ఎదుర్కొనే వాళ్ళమేమో. మాతో అయ్యేదో లేదో మా సొంతంగా మేము చేసుకుంటే.
గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
నేను సొంతంగా అయితే నేను అసలు ఎప్పుడు కూడా ఏది కూడా ట్రై చేయలేను నేను. ఇది కూడా నేను అమ్మో తీసుకున్న తర్వాత మళ్ళీ ఏదైనా జరుగుతుందేమో అని కొన్నిసార్లు భయపడ్డాను. కానీ తర్వాత తర్వాత తీసుకున్న తర్వాత మంచిగా ఇవన్నీ అయినాక మంచిగా అనిపించింది. నేను సొంతంగా అయితే ఎప్పుడు చేయలేదు నేను. నాకు ఎక్కువ తెలియదు కూడా వీటి గురించి.
అమ్మవారికి సారీ ఇవ్వాలని గురువుగారు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
లోకమంతా అమ్మదే, ఏదైనా కానీ అమ్మనే మనకిస్తుంది. మనము అమ్మవారికి సారీ ఇవ్వడం అనేది అది మనకు అదృష్టం. ఇక అమ్మవారికి సారీ ఇవ్వడం అంటే మనదే అదృష్టం దేనికైనా కానీ. లోకమంతా అమ్మదే. అమ్మ కావాలనుకుంటే ఏదైనా అమ్మ దగ్గరికే వస్తది. మనమే అమ్మకి సారీ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం అది మనకు.
ఊద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఉద్వాసన అంటే మేము ఆ రోజు 3 గంటలకు లేస్తాను నేను. 3 గంటలకు లేచి అన్నీ మంచిగా ఇల్లు వాకిలి అన్నీ కడిగేసుకొని అమ్మవారికి మంచి హారతి కర్పూరం కొబ్బరికాయ అవన్నీ చేసిన తర్వాత మంచి అమ్మను 5:30 వరకు అలా సాగనంపి అమ్మని మంచి సాగనంపి అక్కడ దాకా గుమ్మం దాకా వెళ్ళి గుమ్మం బయట ఒక కూర్చున్నాం. కూర్చుండగానే అమ్మవారి సవ్వడి వినిపించింది మాకు.
మన పెద్దపులి గజ్జల శబ్దం. అమ్మవారు ఎలా ఎలా వెళ్తుంటే అలా అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సౌండ్ వస్తూ సౌండ్ వస్తూ ఒక 5 మినిట్స్ అనుభూతి చెందాం మేము.
అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
మన ఇంట్లో మన చిన్నపిల్లలకి ఎలా అయితే దిష్టి తీస్తామో అమ్మవారికి కూడా సేమ్ అలాగే దిష్టి తీయమని చెప్పారు. మంచిగా అనిపించింది. లోకాన్ని పాలించే అమ్మకి మనం దిష్టి తీయడం మంచిగా ఉంది. అమ్మవారిని సాగనం నాకు అసలు ముందు రోజు నుండే సరిగ్గా నిద్ర పట్టడం లేదు. అయ్యో అమ్మవారిని రేపు సాగనంపాలా, అమ్మవారిని రేపటి నుండి అంటే ఇన్ని రోజులు మంచిగా ఇన్ని పూజలు చేసుకున్నాం, ప్రొద్దున సాయంత్రం ప్రొద్దున సాయంత్రం చేసుకున్నాం, ఇంత మంచిగా చేసుకొని అమ్మవారిని రేపు పంపించాలా అని కొంచెం ఏడుపచ్చినట్టు అయింది నాకు. తర్వాత రోజు కూడా సరే మనకి ఎంత బాధ ఉన్నా ఆమె నామ స్థానానికి అయితే మనం చేర్చాలి అని ఇంకా తప్పదు కదా అన్నట్టు మంచిగా సంతోషం కొద్దీ సాగనంపాను. కానీ అప్పటి నుండి నాకు అసలు మంచిగా అనిపించడం లేదు. అమ్మవారు వెళ్ళింది, అమ్మవారు వెళ్ళింది అంటే కొన్నిసార్లు ఏమో అమ్మవారు మళ్ళీ వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, అలా వెళ్ళి ఇలా వస్తుంది అనిపిస్తుంది. ఎంత అనుకున్నా కూడా ఇన్ని రోజులు ఉన్నట్టు అమ్మ ఉంటుందా అని కొన్నిసార్లు డౌట్లు వస్తాయి. బాధేసింది, చాలా బాధేసింది. నాకు ఇప్పటికి కూడా బాధగానే ఉంది. మళ్ళీ ఫోన్లలో ఏమైనా వీడియోస్ వచ్చినా కూడా ఇన్ని రోజులు మా అమ్మ కూడా అట్లనే ఉంది, ఇప్పుడు అమ్మవారు వెళ్ళిపోయింది అని ఇప్పటికి కూడా ఏడుపు వస్తుంది నాకు. మరి ఇంట్లో ఒక పుట్టింటి ఆడబిడ్డను కదా పెళ్లి చేసి అప్పగింతలు చేసినట్టు అప్పటి నుండి బాధ అనిపిస్తుంది అసలు అమ్మ లేదు. కానీ ఒకటి అఖండ దీపం ఇప్పుడు ఉంది కాబట్టి అమ్మ ఉంది అన్నట్టు కొంచెం తృప్తిగా ఉంది. ఇంకా అది కూడా కొండెక్కినాక ఇంకెంత బాధ అనిపిస్తుందో మరి.
పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
నా గురువుగారు చెప్పినంత వరకు నాకు ఏదైనా కానీ ఒక్కటే, మనం ఏదైనా సరే కొట్టద్దు, తిట్టద్దు. చిన్నప్పటి నుంచి మనం ఏదైనా సరే మనం ఎలా నేర్పిస్తే వాళ్ళు అలాగే నేర్చుకుంటారు. మనం కొడితేనో మనం తిడితేనో ఏది రాదు. మనం ఫస్ట్ నుండి మనం ఎలా అయితే సాంప్రదాయంగా అన్ని పాతకాలం నుండి ఉన్నాయో అలాగే దేవుళ్ళ పట్ల అయినా కానీ, పెద్దవాళ్ళ పట్ల అయినా కానీ, గురువుల పట్ల అయినా ఏదైనా మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎలా అయితే నేర్పిస్తూ ఉంటామో వాళ్ళు అలాగే నడుచుకుంటూ వెళ్తారు. మనం చిన్నప్పటి నుంచి గారాబం చేసి, లేదు నువ్వు ఇట్లుండు, నువ్వు ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా నువ్వు కూడా దాని వైపే వెళ్ళు అంటే పెద్దయ్యాక వాళ్ళే మనకి రివర్స్ అయిపోతారు. మన చిన్న ఉన్నప్పటి నుంచి మన సాంస్కృతి సాంప్రదాయాలను అలవాటు చేస్తూ ఉంటే రేపటి రోజుల్లో వాళ్ళు వాళ్ళ తరాలను కూడా మంచిగా అలాగే నేర్పిస్తారు. చిన్న ఏదైనా కానీ చిన్న ఉన్నప్పటి నుంచే నేర్పించుకుంటూ వెళ్ళాలి వాళ్ళకి.
peetham అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీరు ఏమైనా చెప్తారా?
కొన్ని సందర్భాల్లో గురుగారు చెప్పినంత వరకు అయితే అసలు ఇది అవుతుందా అని గురువుగారు కూడా అనుకున్న సందర్భాలు ఉన్నాయని ఒకసారి చెప్పారు. అయినప్పటికీ కూడా ఒక 30 నిమిషాల్లో అదంతా పూర్తవడం, అంతమందికి annadanam అంటే అది గొప్ప విషయం. గురుగారు ఎవరి దగ్గర ఏమీ ఆశించకుండా ఎవరైనా వాళ్ళంతట వాళ్ళు ఇస్తేనే తప్ప గురువుగారు అడగకుండా తన దగ్గర ఉన్న వీటితోటే ఇన్ని అన్నదానాలు చేస్తూ వచ్చారంటే గురువుగారు కూడా అది చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో ఎవరైనా సరే విరాళాలు లేనిది పెట్టడం అనేది చాలా కష్టం. అలాంటిది గురుగారు తన సొంతంగా ఇన్ని అన్నదానాలు చేశారంటే ఆయన చాలా గ్రేట్ ఇక.
ఈ పీఠంలో నవరాత్రులు చేయటం వల్ల సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ కొత్త విషయాలు నేర్చుకున్నాం అని ఏమైనా చెప్పగలరా? ఈ విషయం గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
నేను ఇంతకుముందు నాకు అసలు నేను ఓన్లీ సోమవారం, మంగళవారం, శనివారం, శుక్రవారం 4 రోజులు మాత్రమే మార్నింగ్ ఏదో దీపం ముట్టించేదాన్ని, అయిపోయేది. నాకు ఇప్పుడు ఇది అంతా అయిపోయిన తర్వాత చేసుకోవాలి అంటే నాకు నమ్మకం అనేది వచ్చింది. నాకు అప్పటి వరకు ఏంటిదంటే ఉన్నారా వీళ్ళు అని ఒక డౌట్ అనేది ఉండేది. కానీ ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవారు ఉన్నారు అని అప్పటి నుండి ఖచ్చితంగా మనం నమ్మాలి. ఫస్ట్ ఏదైనా కానీ మనం నమ్మాలి. నమ్మకం లేకుండా ఏది చేసినా కూడా అది వ్యర్థమే అని అర్థమైంది. మళ్ళీ ఏదైనా కానీ మనం మనసుతో చూడాలి. మనసుతో చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఏదో ఒకరు చెప్పారు కదా మనం దాన్ని నమ్మాలి ఏమో ఒకసారి అట్లా టెస్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం అది వ్యర్థమే. ఏదైనా కానీ మనసుతో చూడాలి, మనం నమ్మాలి. నమ్మితేనే మనకి ఏదైనా కానీ మన కళ్ళకు కనబడుతుంది.
నేటి సమాజంకి ఇలాంటి పీఠం అవసరం ఉందా?
ఖచ్చితంగా ఉంది. నేటి సమాజం ఏంటి అంటే అసలు భయంకరంగా ఉంది మొత్తం చెప్పాలంటే. వీళ్ళందరికీ మన సనాతన ధర్మం ఇది, మీరు ఇలా ఉండండి అని చెప్తే వింటారో లేదో తెలీదు. కానీ అవసరం అయితే ఉందనే చెప్పాలి. ఇప్పుడున్న రోజుల్ని బట్టి అయితే అవసరమనే చెప్పాలి. అంటే ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళని మార్చాలి వీళ్ళని మార్చాలి అనుకుంటే వాళ్ళు మారుతారా లేదన్న విషయం పక్కకెడితే మన జనరేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ నుండి స్టార్ట్ చేయాలి మనం. ఫస్ట్ మన ఇంట్లోనే మనం ఉంటేనే పక్క వాళ్ళకి చెప్పాలి ఏదైనా కానీ. మనం చేయాలి ఇంకొకళ్ళకి చెప్తే లాభం లేదు. మన ఇంట్లో నుండే స్టార్ట్ చేసుకోవాలి ఏదైనా కానీ. మన ఫ్యూచర్ జనరేషన్కైనా కానీ మనం నేర్పిస్తూ మన సనాతన ధర్మం ఇది, మన సంప్రదాయాలు, ఇవన్నీ ఇవి, మీరు ఇలా ఉండాలి అని వాళ్ళకు నేర్పుతూ ఉంటే వాళ్ళు ఇంకొకళ్ళకి చెప్తారు. ఏదైనా కానీ మన నుండి ఆచరణ ఉండాలి.
గురువు గారి సపోర్ట్ ఎలా ఉంది?
గురువు గారు గొప్ప అవకాశమే అది. అది మాటలు అసలు చెప్పలేము. ఎంత అంటే ఆయన మనకు అమ్మవారిని దగ్గరికి చేర్చడం ఏంది, ఆయనకేం అవసరం, ఆయన మళ్ళీ రూపాయి ఆశిస్తారా అంటే అది లేదు. ఏది ఆశించకుండా ఆయన ఇంత మందికి అన్నదానాలు చేస్తూ కానీ, ఇంతమందికి మంత్రోపదేశాలు ఇస్తూ కానీ, మళ్ళీ అది కూడా ఏదో చెప్పినామా వాళ్ళకి ఇచ్చినామా అని వదిలేయకుండా ఉద్వాసన వరకు మీరు ఇలా చేయండి అని ప్రతి ఒక్క విషయాన్ని పట్టించుకుంటూ మీరు ఇలా చేయండి అలా చేయండి, ఏదైనా ఇబ్బంది వస్తే మీ సాధకులను అడగండి, సాధకులు నాకు చెప్తారు అని ప్రతి ఒక్క విషయాన్ని ఆయన పట్టించుకుంటూ, ఇదంతా అసలు ఆయనకి ఏం అవసరం, ఆయనకి ఏ అవసరం లేకుండా ఏది ఆశించకుండా ఒక అమ్మవారిని వీళ్ళ దగ్గరికి దాకా చేర్చాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఇంత చేస్తున్నారంటే గురుగారికి పాదాభివందనాలు. ఆయనకు ఏదన్నా నా వల్ల ఒకవేళ తప్పు జరిగి ఉంటే నేను క్షమించమని కోరుతాను. తెలుసో తెలియకుండా జరుగుతుంటాయి, చేయలేమని కాదు, అది తెలుసో తెలియకుండా ఏదో ఒకటై జరుగుతుంటది. క్షమాపణ చెప్పాలి అనుకుంటా నేనైతే. ఆయన కృతజ్ఞతలు ఇంత అవకాశాన్ని ఇచ్చినందుకు.
peetham గురించి కానీ, peetham కార్యక్రమాల గురించి కానీ మీరేమైనా సలహాలు ఇస్తారా?
ఇంతకుముందు peetham లేదు అని చెప్పారు, ఇప్పుడు peetham కూడా ఉంది కాబట్టి మీ సలహాలంటూ ఏమి ఇవ్వాలని నేను అనుకోను. ఎందుకంటే గురువు గారికి తెలుసు, ఆయనకి తెలుసు ఏం చేయాలి ఏంటి అని అన్నీ ఆయనకి తెలుసు. మరీ ఆయనకి సలహాలు ఇచ్చేంత గొప్ప వాళ్ళమైతే కాదనుకుంటా నేను.
ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముందు రోజులలో నవరాత్రులు చేసేవారికి ఇచ్చే సలహా అంటే మంచిగా చేసుకోవాలి, ఏదైనా కానీ నమ్మాలి, నమ్మకంతోనే చేసుకోవాలి. ఏదో అటు పుణ్యానికి చేస్తామంటే నడవదు, ఏదైనా కానీ నమ్మకంతోటే చేసుకోవాలి. నమ్మకంతో చేసుకుంటేనే మార్గం అనేది మనకు కనిపిస్తది.
ఇంకా మీరు నవరాత్రులు చేసుకున్నప్పుడు ఇంకేమైనా చెప్పాలి అనుకునే ఉంటే చెప్పండి.
నేను గురువు గారికి ఒకటే విషయం చెప్దాం అనుకుంటాను. నేను నా వల్ల తెలుసో తెలియకుండా ఏదైనా తప్పు జరిగి ఉంటే అమ్మవారికి పూజ చేసే విషయంలో కానీ, జపం విషయంలో కానీ, ఇంకా గురువు గారి విషయంలో ఏదైనా సరే నా వల్ల తప్పేదైనా జరుగుంటే నేను క్షమించమని కోరుకుంటా. అట్లనే నేను ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు గురువుగారికి thanks చెప్పుకుంటా నేను. గురువుగారికి నా పాదాభివందనాలు అంతే. నా సాధకులకు కూడా నేను చెప్పాలనుకుంటాను. సాధకులు పాప నాకు ఇంత హెల్ప్ చేసి నేను ఎప్పుడు అడిగినా కూడా, నేను రాత్రి 10 చేసినా 12 చేసినా కూడా వాళ్ళు చెప్పేలా ఉన్నారు. మళ్ళీ వాళ్ళ కోపం అనేది రాదు, ఏదైనా సరే ఓపికతో చెప్తారు. నువ్వు ఫోన్ చేసినావు నాకు ఈ టైంలో చేసినావు అట్లా ఏముండదు, మంచి ఓపికతోటి చెప్తారు. నేనైతే ఉద్వాసన రోజు ఇంకా మరీ నాకు అంత ప్రొద్దున ఫోన్ చేసి లేపారంటే అసలు వాళ్ళకి ఏం అవసరం, ఏ అవసరం లేకున్నా కూడా వాళ్ళు చేస్తారంటే ఇక వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటా.
నేను వాళ్ళని నేను బాధ పెట్టి ఒకవేళ ఎప్పుడన్నా ఏదైనా ఇబ్బంది పెట్టుంటే వాళ్ళకు కూడా నేను క్షమాపణలు చెప్పుకుంటా.
అదేం లేదమ్మా, మీకు డౌట్స్ వస్తే క్లారిఫై చేసుకోవాలి అంతేగా, దానికి అలాంటి ఏం అవసరం లేదులేండి.
అంటే మీకైతే ఏం రీఫండ్ ఉండదు కదా, ఉండకున్నప్పటికీ కూడా మీరు ఇదంతా చేస్తున్నారంటే మీకు చెప్పాలి కదా మరి thanks అయితే.
ఏం అవసరం లేదమ్మా, మేము మీలానే అంతే.